Welcome to 100 TV. ప్రస్తుతం టాలీవుడ్ ఇండస్ట్రీలో Madhupriya గారికి ఎప్పటి నుంచో ఎక్స్పెక్ట్ చేసినంత సక్సెస్ వస్తుంది అని వెయిట్ చేస్తున్న తరుణంలో సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో ఒక సాంగ్ ద్వారా చాలా ఫేమస్ అయినటువంటి Madhupriya గారు అయితే రీసెంట్ గా కొన్ని ఆవిడ చేసినటువంటి పనుల వల్ల చాలా మంది విమర్శలు పాలవుతున్నారా అంటే మనం దానికోసం మాట్లాడడానికి, మనతో మాట్లాడడానికి బహుముఖ ప్రజ్ఞాశాలి స్పిరిచువల్ మెంటర్ సాయి కర్ణం గారు ఉన్నారు. ఆమెతో మాట్లాడండి. నమస్తే అండి.
నమస్తే.
సో సినిమా ఇండస్ట్రీలో ఏదో ఒక చిన్న సక్సెస్ అయినా రావాలని కోరుకునే పర్సన్స్ చాలా మంది ఉంటారు.
ఉమ్,
అలాంటి కోలో మంచి సక్సెస్ తీసుకున్నారు ఒక సాంగ్ రీసెంట్ గా వచ్చినటువంటి సంక్రాంతికి వస్తున్నాం సినిమా ద్వారా Madhupriya గారు.
ఉమ్,
అయితే ఆవిడ ఈ సక్సెస్ చూసుకొని లేకపోతే ఇంకా పెద్ద సక్సెస్ రావాలనో ఆవిడ చేసినటువంటి ఒక పని ఇప్పుడు తీవ్ర విమర్శలు పాలవడానికి కారణం అవుతుంది.
ఉమ్, ఉమ్,
ఏదైతే కాళేశ్వరం గోదావరి నది ఒడ్డు పైన ఉన్నటువంటి అత్యంత ప్రసిద్ధి చెందినటువంటి శివాలయంలో పూజారి మాత్రమే లోపలికి ప్రవేశం ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఏ గర్భగుడైనా సామాన్యులకి నిమిత్త మాత్రులకి లోపలికి ప్రవేశం ఉండదు.
ఉమ్.
అలాంటిది ఆవిడ లోపలికి వెళ్ళటం, పాట పాడటం, కెమెరాలు తీసుకుపోవటం, కెమెరామెన్లు కూడా లోపలికి తీసుకుపోవటం, కెమెరాకి మూడో కన్నుకి శివుడికి అన్నట్టు కెమెరాలు పెట్టడం, షూట్ చేయడం జరిగింది.
అయ్యో, ఆ, ఆ,
సో అది ఎంతవరకు కరెక్ట్
అరే అరే, చాలా తప్పండి అది. హిందూ ధర్మానికి విరుద్ధంగా మన ప్రాచీన దేవాలయాలు, ముఖ్యంగా వెలసిన విగ్రహాలు ఉండేటువంటి దేవాలయాల్లో ఇటువంటి అరాచకపు పనులు అంటాము.
అమ్మా?
ఇటువంటి దుస్సాహసం చేయడము ఎంత మాత్రము క్షమించరాని తప్పు. ఆవిడ అటువంటి తప్పు చేశారు అంటే అది పొరపాటునో గ్రహపాటునో చేసి ఉండాలి. అంతేగాని అటువంటి చర్యల్ని ఎవ్వరూ కూడా ఆమోదించరు, అభినందించరు. అలాంటి కార్యక్రమం పెట్టుకోవడం అనేదే బ్యాడ్ థాట్. ఆవిడకి మరి అటువంటి సలహా ఎవరిచ్చారో, అందుకు ఎవరు సహకరించి ఆ దేవాలయంలోకి ఆమెని అనుమతించారో వారందరిది కూడా తప్పే అంటాను నేను. ముఖ్యంగా కాళేశ్వరం దేవాలయంలో ఆ పరమశివుడు వెలసినటువంటి దేవాలయము, అలాగే యమధర్మరాజుకి కూడా అక్కడ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానము ఉంది. పురాణాల ప్రకారము దానికి ఒక సపరేట్ కథ ఉంది. ఆ కథ ఇంకో మాట చెప్పుకోవచ్చు మనము. ఇప్పుడు ఈ సందర్భంలో నేను చెప్పొచ్చేది ఏమిటి అంటే, పవిత్రమైనటువంటి త్రివేణి సంగమం గోదావరి ప్రాణహిత, అలాగే Narmada, if I'm right Saraswati Narmada, ఆ రెండు నదుల్లో ఒక నది. ఇలా మూడు నదుల సంగమం ఉండేటువంటి ప్రాంతము కాళేశ్వరము. ఒక పాయ అలా పెడుతూ ఉంటుంది అనమాట. అటువంటి నదీ తీరంలో వెలసిన ఈశ్వరాలయము అతి పవిత్రమైన దేవాలయము. ఆ దేవాలయంలో పరమాత్ముడు సాక్షాత్తు అక్కడ కొలువై ఉంటాడు. అక్కడ కేవలము భక్తులుగా దర్శనానికి వెళ్ళాలి కానీ ఇటువంటి చిల్లర చేష్టలు చేయడము అనే అభివర్ణిస్తాను నేను.
దుశ్చర్య.
ఎంత మాత్రము కరెక్ట్ కాదు, ఎవ్వరూ కూడా దాన్ని ఆమోదించరు. తక్షణమే ఆ పిల్ల ప్రాయశ్చిత్తంగా శివుడికి అభిషేకం చేయించి ఆ పాటని మరో చోట ఎక్కడో షూట్ చేసుకోవాలి. ఈ విధంగా అక్కడ షూట్ చేసిన పాటని రిలీజ్ కూడా చెయ్యకూడదు. ఎందుకంటే ఆ దోషం ఆ పిల్లని వెంటాడుతుంది. అది ఎంత మాత్రము కరెక్ట్ కాదు. అటువంటి పనులు ఈవేళ ఈ అమ్మాయి చేస్తే, Madhupriya అనే గాయనీమణి, రేపు ఇంకో గాయకుడు చేస్తాడు, ఎల్లుండి ఇంకో గాయనీమణి చేస్తుంది, తర్వాత ఎవరో అక్కడ బ్రేక్ డాన్సులు అవి కూడా ఆడతారు. ఇవన్నీ అవసరమండి? మన దేవాలయాలకి ఒక ప్రత్యేకత, ప్రాముఖ్యత, తర్వాత ఒక పవిత్రత, ఇవన్నీ కూడా సంతరించుకున్న దేవాలయాలు ఎక్కువగా ఉన్నాయి మనకి భారతదేశంలో.
ప్రాశస్త్యం,
అటువంటి దేవాలయంలో ఈ అమ్మాయి ఇలాంటి ఆగడాలు, ఇటువంటి తొందరపాటు చర్యలు చేపట్టడం అనేది క్షమించరాని నేరం అంటాను నేను. నాకేం లేదు, మీకేం లేదు, భగవంతుడు క్షమించడు ఇటువంటి తప్పులు చేస్తే. అన్యాయంగా భవిష్యత్తు, ఎంతో మంచి భవిష్యత్తు ఉన్న ఆ పాప తన భవిష్యత్తుని భగవంతుడి శాపానికి బలి చేసుకోవడం అనేది కరెక్ట్ కాదు. భగవంతుడి ఆశీస్సులు పొందే విధంగా ఉండాలి, కానీ జీవితంలో పైకి రావాలంటే ఇలాంటి పనులు చేయకూడదు. ఈ రోజున ఆ అమ్మాయి తక్షణమే ఆ పాటని రిలీజ్ చేయకుండా ఉంటే పూర్తిగా మానేసి, ఎక్కడో సెట్టింగ్స్ ఉంటాయి, ఆ సెట్టింగ్లో శివాలయం సెట్టింగ్ ఉన్న చోట షూటింగ్ చేసుకోవాలి. లేదా దేవాలయానికి బయట ఆ ఆవరణలో బయట ఎక్కడైనా షూట్ చేసుకుంటే పర్వాలేదు, కానీ గర్భగుడిలో, అది పానుగొట్టం దగ్గర శివలింగం ఎదుట కెమెరాలు పెట్టి ఈ పిచ్చి గంతులు వేస్తూ పాటలు పాడడం అనేది క్షమార్హత లేని అంశము.
లిమిట్స్
పాప తక్షణమే ఆ పాటని డిలీట్ చేయండి, రిలీజ్ చేయకండి. మరో చోట షూటింగ్ చేసుకొని మీరు విడుదల చేసుకోండి. అందరూ చూస్తారు, హర్షిస్తారు, అభినందిస్తారు. అంతేగాని ఇటువంటి తప్పులు ఇక మీదట మరొకళ్ళు చేయడానికి ఆస్కారము ఇచ్చిన వారుగా మీరు మిగలకండి.
పునరావృతం.
మీ మేలు కోరి పెద్దదానిగా చెబుతున్నాను. జై గురుదేవ.